నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8th April 2025 సాయంత్రం 5 గంటలకి వీడియో చేస్తున్నా. నిన్న సేమ్ ఇదే టైంకు మేము ఢిల్లీ నుంచి బయలుదేరినప్పుడు ఒక వీడియో చేసినాం. అక్కడ నుంచి నాన్ స్టాప్ ఇప్పటి వరకు ఒక 1200 కిలోమీటర్ ప్రయాణం చేసిన ఈ బండ్లు మూడు. నేను వెనకాల రెండు బండ్లు ఉన్నాయి, నేను ముంగట ఉన్నా. అయితే ఇప్పుడున్న జనరేషన్లో మనల్ని అందలం ఎక్కియాలన్నా, అత పాతాళానికి దొక్కాలన్నా సోషల్ మీడియాకు బాగా పవర్ ఉంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, పాపం ఇందాక ఒక సిస్టర్ వీడియో పెట్టింది, మాకు ఈ బిజినెస్లు వద్దు, మాకు యూట్యూబ్ వద్దు, మాకు ఇన్స్టాగ్రామ్ వద్దు, మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరించి మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాం, మా వల్ల తప్పు జరిగింది, సో ఇక మమ్మల్ని వదిలేయండి. మొన్ననే మా డాడీ రీసెంట్లీ చనిపోయిండు. ఆయన చనిపోయి కనీసం ఒక మేము 4-5 మంత్స్ కూడా కాలేదు, అందులోకెళ్ళి మేము ఇంకా బయట వాళ్ళే. ఇప్పుడు మా అక్క పరిస్థితి కూడా ఏం బాగలేదు, దయచేసి ఇక మమ్మల్ని ట్రోల్ చేయకుర్రి అని పాపం రెండు చేతులు జోడించి ఒక వీడియో పెట్టింది. ఎందుకు ఆ వీడియో తీస్తే నాకు కూడా బాధ అనిపించింది. సరే, ఇప్పుడు వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఏదో సక్సెస్ఫుల్ అయింది, కంటిన్యూ అయింది, వెళ్ళిపోతున్నారు ముందటికి. కానీ ఫ్లోలో ఓ రెండు మూడు మాటలు పాపం ఇద్దరు ముగ్గురు కస్టమర్లను ఆమె అన్నది తప్పే, అది దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే అయిపోయిన విషయాన్ని కూడా మళ్ళీ మనం దాన్ని పెద్దగా చేసి ఇంకా దాన్ని రచ్చరచ్చ చేసుకుంటా వాళ్ళని ఇంకా వాడుకుంటుర్రు. ప్రతి ఇన్స్టాగ్రామ్ రీలు, యూట్యూబ్ రీల్ ఏదన్నా మనం ఓపెన్ చేయగానే వీళ్ళ బొమ్మలేసి కామెడీ అవి పెడుతుర్రు మొత్తం. మళ్ళా ఇక అద్దు పాపం మమ్మల్ని వదిలే అంటే కూడా మనం ఇంకా వాళ్ళను పీడించుకొని తింటున్నామంటే ఇక మనంత బేకార్ మనుషులు లేరు. ఇప్పుడు ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి మనం ఎదిగితే ఓర్వలేని వాళ్ళు, ఇంకొకటి మనం దూరం నుంచి మనం ఎదిగితే సంతోషపడి, దూరం నుంచి, దగ్గరకు వెళ్ళి కాదు, దూరం నుంచి చూసి సంతోషపడేటోళ్ళు కూడా ఉంటారు మన జీవితాలలో. ఈ రెండో కోవకు సంబంధించిన వాళ్ళేమో మనకెక్కువ కనబడరు, మన మంచిని దూరంకి వెళ్ళి చూసి ఆనందపడతా ఉంటారు. కానీ మొదటి దానికి సంబంధించిన వాళ్ళు మన పక్కకే ఉండి మనల్ని నాశనం చేస్తూ ఉంటారు. పాపం వీళ్ళ విషయంలో అదే జరిగినట్టుంది. ఎవరో వీళ్ళ ఎదుగుదలను ఓర్వలేక వీళ్ళని తొక్కి పాడేయాలని డిసైడ్ అయ్యి తొక్కి పాడేసిందేమో అనిపిస్తుంది. మళ్ళీ చేస్తా వీడియో, ఒక డీజిల్ పోయిస్తున్నా. ఇగో ఇన్నోవా క్రిస్టా డీజిల్ పోయిస్తున్నా, ప్లస్ Ford EcoSport. పైసలు తీసుకొని ప్రమోషన్స్ చేసిన వాళ్ళు, అంటే కల్తీ ప్రోడక్ట్స్ గురించి కానీ, కల్తీ విషయాల గురించి కానీ ప్రమోషన్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని మనం వేసుకోం. వీళ్ళు ఏదో పాపం బిజినెస్ పెట్టుకున్నారు, సక్సెస్ అయింది, జిట్టు తగిలింది, అంతకు మించి ఇంకోటి లేదు.
ఆ జిట్టి వాళ్ళని మొత్తం దుకాణం బంద్ చేసే కాడికి తీసుకొచ్చింది. బిజినెస్ అయిపోయింది. ప్రతి ఒక్క మనిషి ఆ ఎదుటి మనిషితోటి మీదికి మాత్రమే తీయగా మాట్లాడతారు. లోపల మాత్రం భయంకరంగా బూతులు తిట్టుకుంటా ఉంటారు. నేను 2013 నుంచి 18 ఏప్రిల్ 4th వరకు, 2013 నుంచి 2018 ఏప్రిల్ 4 తారీఖు దాకా నా స్తోమతకు మించి నా అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరం పోవాలనో, ఎంత ఖర్చు పెట్టాలనో పెట్టిన. లాస్ట్కు నా సమయానికి వచ్చినప్పుడు, నాకు వాళ్ళు తిరిగి సహాయం చేసే సమయం వచ్చినప్పుడు, వాళ్ళు మాట్లాడిన మాటలు, నా మీద చూపెట్టిన ప్రేమ, అవంతా కేవలం నా దగ్గర ఉన్న డబ్బు గురించి అని నాకు అప్పుడు అర్థమైంది. మనుషులు ఇప్పుడున్న జనరేషన్లో, ఒక జమానాలో ఏముంటుండే అంటే, ఊర్లకు ఊర్లు దోద్దురు దొంగలు వచ్చి, బాగా మంది అద్దురు. అయితే ఊరవతల వాడన్నా ఆ దొంగల బ్యాచ్ గిట్ట చూసినట్టుంటే వాడు ఏం చేస్తుండే అంటే, ఆ దొంగలు ఊళ్ళోకి రాకుండా వాడు ఆ దొంగలను తప్పియడానికి నాకు రకరకాల ప్లాన్ చేసి వాళ్ళని తప్పుదోవ పట్టించి వేరే రూట్లకు వెళ్ళి పోయి వాళ్ళకు దొంగలకు దొరికి ఆడు బలైపోతుండే, ఊరు సేఫ్ అవుతుండే. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అట్లా లేదు. ఒకవేళ ఊళ్ళకు ఒక 100 మంది దొంగలు అత్తురంటే వీడు ఆ దొంగలను తీసుకొని సీదా ఊళ్ళకి వస్తాడు. అందరిని చంపుకొని తీసుకపోగాని మమ్మల్ని మాత్రం విడిచిపెట్టి, మా కుటుంబాన్ని విడిచిపెట్టి, ఆ స్టేజ్కి వచ్చినాం మనం. ఇది కలియుగం బ్రదర్. ఇక్కడ బతకాలంటే ఫస్ట్ మనం కరెక్ట్ ఉండాలి. మనం ఎవరికి భయపడద్దు. మనం ఎంత గుండె ధైర్యంగా మనం పని, ఇప్పుడు వీళ్ళ విషయంలో అంత ధైర్యంగా తిట్టిరు కదా, ఆ తిట్టిన ధైర్యాన్ని అట్లనే కంటిన్యూగా ఉండాలి వాళ్ళు. మళ్ళా భయపడి సారీ చెప్పి కూడా హాస్పిటల్ దాకా పోయిందంటే ఆమె ధైర్యవంతురాలు కాదు. నిజంగా చెప్తున్నా. అప్పుడప్పుడు మనం ఇన్‌స్టాగ్రామ్‌లో కొంతమంది <clears throat> మహానటులను చూస్తాం, మహిళలు. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, వాళ్ళ యాక్టింగ్ చూస్తే అబ్బా బ్రహ్మాండంగా చేసింది అనిపిస్తుంది. కానీ వాళ్ళ నోరు తెరిస్తే అమ్మ బాబోయ్ ఎవడు చేసుకుంటాడో కానీ అని పని అయినట్టే అనిపిస్తుంది. అంత భయంకరమైన బూతులు మాట్లాడుకుంటారు. <laughs> ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే, ప్రామిస్ చెప్తున్నా సార్, నేను <clears throat> ఒక్కరిని ఉన్నా, ఎవరైనా కస్టమర్ ఉంటే మాట్లాడుకుంటా అద్దుంటే. ఏం జరిగిందంటే, మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఎప్పుడైతే అంజన్నలకు ఫుడ్ వేసిన తర్వాత కొద్దిగా అలసట అనిపించి, ఇక తిన్న తర్వాత ఎట్లా మధ్యాహ్నం తింటాం కదా, తిన్నాక కొంచెం శరీరం మత్తులోకి వెళ్ళిపోయి నిద్ర వచ్చినట్టు అయింది. ఏమో నిద్ర వస్తుంది, ఏం చేయాలని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన. అమ్మతోడు సార్, ఒక అరగంట ఒక్కొక్క రీల్ చూస్తే నవ్వుకోలేక నాది నేనే నవ్వుకున్నా. అంత మనోళ్ళు ఇన్స్టాగ్రామ్లో అంత ఇన్వాల్వ్ అయ్యి మీమ్స్, వశపడని మీమ్స్, ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు, ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు. అబ్బా, అవి చూస్తే ఆ మాటలకు, ఆ భాషకు, వాళ్ళు చేసిన మిక్సింగ్, ఏదైనా సంఘటన ఎక్కువ జరిగితే దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుడు. మనకి ఎడిటింగ్ రాదు, మనం ఏదైనా వీడియో చేస్తే డైరెక్ట్ ఇంట్లోనే అప్లోడ్ చేసేస్తాం. అవన్నీ చూస్తే నాకైతే నవ్వు ఆగలేదు, అంత భయంకరంగా నవ్విన. అట్లుంది ఇప్పుడున్న జనరేషన్. దొంగలు ఒక ఊరు మీదకి దాడి చేయడానికి వచ్చినప్పుడు వెనకటి జమాన్లా ఆ ఒక్కని కనబడితే ఆ ఒక్కడు వాళ్ళని తప్పుదోవ పట్టించి వేరే ఊరికే తీసుకుపోవడం, లేకపోతే ఆ జంగల్ వాళ్ళని ఎట్లన్నా తొవ్వ మిస్టేక్ అయ్యేటట్టు చేసి అటు తప్పించుకున్నాడు, వాళ్ళ చేతిలో బలి కూడా అవుతుండే. కానీ ఇప్పుడున్న జనరేషన్లో దొంగ <laughs> వస్తుందంటే వాడు ఆ దొంగల దగ్గరికే పోయి, దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నాడు అంటాను చూడు, దొంగల దగ్గరికే పోయి, అన్న నేను మొత్తం చూపెడతా, మా ఊళ్ళో ఎవరెవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎంత బంగారం ఉంది అన్నీ చెప్తా, కానీ ఒక్క మా కుటుంబ సభ్యులు మీరేమన్నారు, మిగతా వాళ్ళందరినీ దోసుకపోర్రి, నాకేం ప్రాబ్లం లేదు. అది అంటే ఐకమత్యత లేకుండా అట్లా తయారైపోయినాం మనం. ఇది కలియుగం. ఇక్కడ బతకాలంటే కొట్లాడే ధైర్యం, దమ్ము అన్నీ ఉండాలి. సోషల్ మీడియాకు రాగానే కామన్గా ఎవడైనా సోషల్ మీడియాలకు రాగానే ఇష్టం ఉన్నట్టు ఆయనకి ఏది నోటికి వస్తే అది నాకు బూతులు పెడుతూనే ఉంటారు. నేను ఒకటి మొన్న ఈ మధ్యకాలంలో ఒక పాస్టర్ గారు పాపం చనిపోయారు. ఆయన గురించి ఓ రీల్ స్టోరీ పెట్టిన, ఒకడు కామెంట్ పెట్టిండు, నీకెందుకురా నువ్వు కార్లు అమ్ముకో అని పెట్టిండు. కార్లు అమ్ముకుంటారు అబ్బాయి, నేను నా పని కార్లు అమ్ముకునుడే, కానీ మీకెందుకురా మా దేవుళ్ళ గురించి, మా రాముని గురించి, మా సీత గురించి? మీ యేసుప్రభు గిట్ట చెప్పిండా మా దేవుళ్ళ జోలికి రమ్మని? చెప్పలేగా. మేము మీ దేవుని టాపిక్ తీస్తాం ఎప్పుడన్నా? చెప్పు. మీ మీద తీయాలంటే నాకు ఢిల్లీ నుంచి జగిత్యాల దాకా సమయం కూడా సరిపోదు, అంత పెద్ద స్టోరీలు వెళ్తాయి వీడియోలు తీయాలంటే. ఆడు ఇంత పెద్ద మెసేజ్ పెట్టిండు, నీ సంగతి చెప్తా అది ఇది అని. సంగతి చెప్తా అనేటోడు కామెంట్ పెట్టర్రా బాబు, డైరెక్ట్ వచ్చేస్తాడు. అది ఇసొంటి కామెంట్లు వస్తూ ఉంటాయి. <clears throat> ఇవన్నిటిని దిమాగ్లో పెట్టుకోక తీసి పారేసి మన పని ఏదో మనం చేసుకుంటూ పోవాలి, గంతే తప్ప మనకేదో మనమేదో కామెంట్ పెట్టినాం, మనం ఒక వాయిస్ ఇచ్చినాం, ఆ వాయిస్కి అవతల వాళ్ళు మనల్ని బాగా ట్రోల్ చేసిర్రు, ఇక మన లైఫ్ అయిపోయింది, డిప్రెషన్లకు పోయి హాస్పిటలైజ్ అయితే అయిపోతుందా జీవితం? ఎక్కడ బంద్ చేసినామో అక్కడికి వెళ్ళి మొదలుపెట్టి చూపెట్టాలి. అదో అమితాబ్ బచ్చన్ డైలాగ్ ఉంటుంది, జహా my ఖడా హోతా హూం వहीं సే లైన్ షురూ హో జాతా హై. ఆ గట్ల మనం ఏడ నిలబడితే ఆడ లైన్ స్టార్ట్ కావాలి, గట్ల ఉండాలి. కానీ చిన్న చిన్న విషయాలు ప్రపంచం అంతా కోడై గుయ్యని, నీ పని నువ్వు చేసుకుంటావో మళ్ళీ ఇదే ప్రపంచం నిన్ను ఆ శబాష్ అంటది. నిజంగా చెప్తున్నా.
2013 నుంచి 18 ఏప్రిల్ 4వ తారీఖు వరకు చెయ్యని సేవ లేదు, నేను చెయ్యని పని లేదు. అబ్బా, 24 అవర్స్ ఏం చేయాలో అవన్నీ చేసిన వాళ్ళ కోసం. నాకు అవసరం, నా టైం వచ్చినప్పుడు వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడ్డాయి. ఖలాస్ ఇక. అప్పుడే డిసైడ్ అయిపోయాను, ఈ జిందగీలా ఈ బతికిన రోజులు డబ్బుకున్నంత వాల్యూ దేనికి ఉండదు. మనుషులు తన అవసరం కోసం ఎంత దిగజారనో అంత దిగజారుతారు, ఏదిందైనా కోల్పోతారు, ఏమైనా ఇచ్చుకుంటారు, సర్వస్వం సమర్పించుకుంటారు. లాస్ట్కు వాళ్ళ అవసరాలు ఒడ్డెక్కిన తర్వాత నువ్వు సో అండ్ సో, నీ ప్లేస్ గిది, నా ప్లేస్ గిది అని చెప్పేటోళ్ళు ఉంటారు. ఆయంత మాత్రానికే ఇక అయిపోయింది జీవితం, ఇక మనం డిప్రెషన్లోకి పోయి ఏమో చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు కూడా టైం వస్తుంది, కాలం అందరికి సమాధానం చెప్తుంది. కర్మ సిద్ధాంతం అంటారు దాన్ని. కాలం అందరికి సమాధానం చెప్తుంది. నువ్వేం చేస్తావో నీకు అదే ఇస్తాడు దేవుడు. భయపడాల్సిన అవసరం ఏముంది? పిరికోళ్ళ లెక్క భయపడి చచ్చిపోతలేదు. మనుషులం ఏదో ఒక రోజు అయితే పోవాల్సిందే. ఎవడు ఇక్కడ 100 సంవత్సరాలకు మించి బతికినోడు ఎవడు ఉన్నాడు? అందరం పోతాం. కాకపోతే ఏంటంటే, ఇసొంటి సంఘటన జరగంగానే అన్ని సోషల్ మీడియాలలో మన గురించి కోడై కూతురు అంటే పట్టించుకోవద్దు అవన్నీ. మనకు మన మనసు ఏం చెప్తుంది, మనకు ఏది నచ్చుతో గదే చేసుకుంటూ పోవాలి. నేను <clears throat> చాలామంది ఫోన్లు చేసి నీ రేట్లు ఎక్కువ ఉంటాయి అంట. అవును, నేను కూడా అదే చెప్తా. ఎవలమ్మని రేట్లు నేను బండి అమ్ముతా అంట. <clears throat> ఎందుకు అమ్ముతావు అంటే, ఇగో నేను బండి, నేను ఛాలెంజ్ చేసి చెప్తా, బండి ఢిల్లీలో చాలా అయితే జగిత్యాల దాకా ఆగది. నేను తెచ్చే బండి పంక్చర్ కూడా కాలే ఇప్పటి వరకు. అవి అసొంటి బండ్లు తెస్తా నేను. ఈ తడకల బండ్లు తెచ్చి తలకబెట్టుడు నాతోటి కాదు. కంటైనర్లు ఎత్తే ఏముంది, ఆడనే కూర్చుంటే అటు 25 ఇటు 25 వస్తే జేబులో పెట్టుకుంటా. బండికి 50,000, 10 బండ్లు అమ్మితే 5 లక్షలు. ఏం పని చేస్తే వస్తాయి 5 లక్షలు? మంచిగా ఆడనే కంటైనర్లో ఏసీ రూమ్ తీసుకుంటా, మంచిగా ఎంజాయ్ చేస్తా. ఆ ఢిల్లీలో అన్నీ దొరుకుతాయి, సర్వస్వం దొరుకుతుంది. వరల్డ్ వైడ్ ప్రపంచంలో దొరికేటి అన్నీ ఢిల్లీలో దొరుకుతాయి. అన్నీ ఎంజాయ్ చేయరాదా? నాదేంటంటే నన్ను నమ్మిన వ్యక్తి నాకు పైసలు ఇచ్చిండు, బై రోడ్ బండి తీసుకుపోయి ఇస్తే నేను నడిపితే నాకు దీన్ని ఏముంది ఏం లేదు అన్నీ నాకు తెలిస్తే నేను ఆయనకు కూడా గ్యారంటీకి ఇవ్వగలుగుతా. అవు అది మనం ఎంతో మంది నేను యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు కింద కామెంట్ బాక్స్ ఆన్ చేయంగానే వాళ్ళు తిట్టని మాట లేదు నన్ను. మస్తు ఘోరంగా తిట్టారు. ఆడు ఉట్టిగా నా కారే కొనలేడు, నీ దగ్గర నేను కారు కొంటే నాది జగిత్యాల దాటకముందే ఇంజన్ కూర్చుందని కామెంట్ పెట్టిండు వాడు. ఇంజన్ కూర్చుంటే అడుగుకుంటాడు పైసలు ఇచ్చినోడు వాడని? అసొంటి వాళ్ళు ఉంటారు ఇప్పుడున్న జనరేషన్లో. భయపడాల్సిన అవసరం లేదు. మీరు సరే, మీ అక్క ఒక్క ఆమె తప్పు చేసింది, మిగతా ఇద్దరు అయితే తప్పు చేయలేగా, మీరు ఎందుకు ఎడుతుర్రు? మన కుటుంబం మేము ఐదుగురు అన్నదమ్ములం, ఐదుగురు ఇట్లానే పెద్దోన్ని, నా వెనక సంతోష్, దాని వెనక ఇద్దరు ట్విన్స్ రాము శ్యాము, లాస్ట్ వాడు శివ. మేము ఐదుగురం పర్ఫెక్ట్ ఉంటామా? ఎవడో ఒక్కడు తేడాగాడు ఉంటాడు. అంత మాత్రాన కుటుంబంలో ఉన్న వాళ్ళు అందరు తేడా అయిపోతారు అట్లా అనుకుంటారు? మీ అక్క చిన్న మిస్టేక్లా వాయిస్ మెసేజ్ అది మేము పెట్టద్దు, పెట్టింది, దానివల్ల తప్పు జరిగింది, క్షమించురని అడిగింది, అయిపోయింది ఖలాస్. మళ్ళీ మీ పని మీరు చేసుకోర్రి. మళ్ళీ మీరు పబ్లిక్ మిమ్మల్ని ట్రోల్ చేస్తారంటే ఇక పబ్లిక్ ఏం పని ఉంటుంది? ఇప్పుడున్న జనరేషన్లో జనాలు ఎట్లున్నారు? వాళ్ళకు ఒక ఐటెం దొరకాలి, దాని మీద ఒక కొన్ని రోజులు వాడుకుంటారు అన్నట్టు.
ప్రతి ఒక్క దాని మీద గిట్లనే జరుగుతూ ఉంటాయి. మీరు చూడుర్రి ప్రతి ఒక్క ఇష్యూ మీద. మీరు సోషల్ మీడియా ఈ రోజులల్లో రన్ అవుతుందంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే పబ్లిక్ దేని మీద ఇంట్రెస్ట్ చూపెడుతుర్రో సోషల్ మీడియా దాని మీదకి వెళ్ళిపోతుంది. మిలియన్ వ్యూస్ వస్తున్నాయంటే కలాస్ అందరూ అదే సబ్జెక్ట్ మాట్లాడతారు, వేరే ముచ్చటనే ఉండదు. ఇక ఎక్కడన్నా ఎవడన్నా మంచి పని చేసిండు అనుకో, దాని గురించి ఎవడన్నా మాట్లాడతారు? ఎవ్వడు మాట్లాడడు. ఇక ఇటువంటి విషయాల గురించి బాగా మెదడంతా అలానే పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర పాపం 5-6 రోజులు అవుతుంది, ఏదన్నా ఓపెన్ చేయి వాళ్ళదే టాపిక్. ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా పాపం వాళ్ళ గురించే మాట్లాడబట్టి లాస్ట్ కాల దుకాణం కూడా బంద్ చేసారు. అయితే మీకు ఏమైందంటే మీకు జిట్టి తగిలింది ఫస్ట్ పాయింట్. అందుకే మనం చినిగిన బట్టలు వేసుకోవాలి, బాగా అందంగా తయారు కావద్దు. లోపల ఇంట్లో మంచిగా ఉండాలి, కానీ బయట పబ్లిక్ దృష్టిలో అయ్యా బంజన్ అన్నట్టే ఉండాలి. అట్లుంటేనే ఈ సమాజంలో గెట్ ఆన్ అవుతాం. ఇక కొద్ది అంత పైసలు కనబడంగానే కాస్ట్లీ బట్టలు, కాస్ట్లీ చెప్పులు, కాస్ట్లీ వాచ్లు, అన్ని బ్రాస్లెట్లు, ఉంగరాలు, చైన్లు ఇవన్నీ వేసుకున్నాం అనుకో, ఖతం. ఇక మనిషి నజర్ భయంకరమైంది. ఒక్కసారి అమ్మ అన్నాడంటే మనం బర్బాద్ అవుడే. ఏడికెళ్ళి వచ్చినా వాళ్ళు ఆడికి పంపిస్తుంది సమాజం. సోషల్ మీడియాకి, ఇప్పుడున్న సోషల్ మీడియాకి అంత పవర్ ఉంది. అందుకే మనం ఎవరన్నా కానీ, నేనే కానీ, ఇంకా చాలామంది యూట్యూబర్లు, ఇన్స్టాగ్రామ్లలో వీడియోలు చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ చెప్తున్నా, మీరు ఎంత అణిగిమణిగి ఉంటే మీకు భవిష్యత్తు అంత మంచిగా ఉంటుంది. ఇక ఒక 1,00,000 మంది ఫాలోవర్ కాగానే భూమి మీద ఆగకుండా ఏది ప్రమోషన్ చేయాలి, ఏది చేయొద్దని ఆలోచించకుండా ఏదో డబ్బులు వస్తున్నాయి కానీ చేస్తే మాత్రం బాగా ఇబ్బందుల పాలవుతారు. నేను ఇప్పుడు నిన్న కాక మొన్న పాపం ఒక అమ్మాయి ఈ హైదరాబాద్లో ఎస్యూ భూముల గురించి ఒక రీల్ చేసింది. ఉద్యోగాలు వస్తే విద్యార్థులు అనవసరంగా ధర్నా చేస్తారు. గసొంటి వాటి జోలుకోవద్దు. పైసలు సంపాదించాలనుకుంటే మస్తు మార్గాలు ఉన్నాయి. అసొంటి దాని జోలికి పోతే మనం ఏడికెళ్ళి వచ్చినా మళ్ళీ ఆడికి పంపిస్తుంది ఈ సమాజం. నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియాకి ఆ పవర్ ఉంది. మనం అనుకుంటాం ఏ వాడోడో అత్తే ఒక్కొంతోటి ఏమవుతుంది, ఏదైనా ఒక్కొంతోటే మొదలవుతుంది, ఒక్కొంతోటే ఏదైనా. ఒక్కడు ఇప్పుడు ఆ ఒక్క మెసేజే వీళ్ళ దుకాణం బంద్ చేయించేదాకా తీసుకొచ్చింది, ఆ అమ్మాయిని హాస్పిటల్ దాకా పంపించింది. అయినా ఇంకా అయిపోతలేదు, వాళ్ళు సారీ చెప్పినా కూడా అయిపోతలేదు. అంత పవర్ఫుల్ అయిపోయింది అది స్టోరీ. ఇందాక TV5లో కూడా మరో నేత్రం ఏదో ఒక అన్నయ్య న్యూస్ ఛానల్లో చెప్తా ఉంటాడు రెగ్యులర్గానే, మంచిగా ఉంటాయి. నేను ఇప్పుడే చూసిన పాపం, అతడు కూడా అంటుండు ఇంకెన్ని రోజులు ఇదే స్టోరీ. మనకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సంఘటనలు జరిగినాయి. పార్లమెంటు వక్ఫ్ బోర్డు బిల్లు దాని గురించి మాట్లాడుకుంటలేం, అమెరికా ట్రంప్ పెట్టే సుంకాల గురించి మాట్లాడుకుంటలేం, భారతదేశంలో చిన్న చిన్న ఇప్పుడు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అమరావతికి 4,500 కోట్ల రూపాయలు వచ్చినాయి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, దాని గురించి మాట్లాడుకుంటలేం. ఇవన్నీ పక్కకైనాయి, ఈ అమ్మాయిల మ్యాటర్ మాత్రం ముంగటికి వచ్చింది. కామెంట్ పెట్టేటోడు దొంగన కొడుకులు ఉంటారు, మంచోళ్ళు కూడా ఉంటారు. కామెంట్కి మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు? కామెంట్ని చూసి చూడనట్టు వదిలేయాలి. ఇప్పుడు ఈ వచ్చే మీమ్స్ను కూడా మీరు వదిలేస్తే మీరు భవిష్యత్తులో సక్సెస్ అవుతారు. గంతే తప్ప ఆడోడో ఏదో చెప్పిండని మీరు ఉట్టిగా మీరు అది చేసుకుంటే మీకే ప్రాబ్లం. వాళ్ళకి సమాజం ఏముంది? సమాజం నువ్వు మంచిగా బతికినా ఏడుతుంది, నువ్వు చెడ్డగా బతికినా ఏడుతుంది. నువ్వు మంచి బట్టలు వేసుకొని పోయినా ఇటు భూమి మీద అవతలే అంటే నువ్వు సినిమా బట్టలు ఎత్తే గుద్దాలు కాస్తుంది, బట్టలు చూడు ఎసంటి దొరుకుని తిరుగుతున్నా అంటది. ఇది సమాజం. అందుకే సమాజం కోసం కాదు, మన కోసం మనం బతకాలి. లేకపోతే ఈ భూమి మీద సమాజం కోసం బతకాలంటే ఒక్కడు కూడా ఉండడు. అసొంటి సమాజం ఇది. ఇప్పుడు నేను దందా చేస్తున్నా, నా లెక్క వేల మంది ఉన్నారు ఢిల్లీలో. నేను ఎవ్వనికి ఇష్టం లేదు, ఎందుకంటే నేను అమ్మిన కార్లు నేను అమ్మినట్టు రేట్లో ఎవడు అమ్మడు. అందరికీ నేనంటే మంట. ఇక అది నా ప్రాబ్లం కాదు, వాళ్ళ ప్రాబ్లం. నేను సపరేట్గా నా పని నేను చేసుకొని ఇవతల పడతా, గంతే. ఇక ఆడ ఢిల్లీలో తాగుడు బుక్కుడు పబ్బులలో పోయి డాన్స్ అవి మనతోటి కాదు. పోయినామా, కార్లు కొన్నామా, ఇవతల పడ్డామా, 10 రూపాయలు సంపాదించుకొని ఇంటికి వచ్చి భార్య పిల్లలకి ఇచ్చినామా, గింతే. రేపు పొద్దుగాల మనం ఉన్నా లేకున్నా మన భార్య పిల్లలు పోయి ఎవరిని దేహి అని చేయి చాపి అడగద్దు. అది ప్రతి ఒక్క మొగని యొక్క ధర్మం. మన అమ్మ నాన్న మన జన్మనిచ్చారు. మన అమ్మ నాన్నకి ఏమి ఇచ్చినామంటే మన భార్య పిల్లల భారం ఇవ్వకుండా బతుకుతే చాలు. రేపు పొద్దుగాల తల్లి తండ్రి మనల్ని సాది ఒక పెళ్లి చేసి ఒక ఇంటోని చేసిన తర్వాత కూడా రేపు మనం కూడా బెట్టింగ్ యాప్లలో అన్నిట్లలో ఇన్నిట్లలో ఐపీఎల్ పెట్టి పైసలన్నీ పోగొట్టుకొని మనం ఏమైనా వేసుకొని సస్తే మన పిల్లలు మన భార్య పోయి మళ్ళీ మా అమ్మ నాన్న మీద ఆధారపడి బతకద్దు. అవి అట్లా బతికి చూపెట్టాలి. ఆడు పోతే ఆడు బతికిన రోజులు బతికిండు, రాజు లెక్క బతికిండు, పోయినా కానీ భార్య పిల్లలు మంచిగా బతుకుతారు. నలుగురు మాట్లాడుకున్న చాలు, ప్రపంచం అంతా మాట అవసరం లేదు, ఆ నలుగురు చాలు మనకు. గంతే తప్ప ఈడోడో ఏమో అన్నాడు, ఆడేవాడో ఏమో అన్నాడు అని చిన్న చిన్న విషయాలకే నారాజు అయిపోయి బెట్టింగ్ యాప్లో పైసలు పోయినాయని, లేకపోతే ఎవడో మన గురించి చెత్తగా కామెంట్ పెట్టిండని పట్టించుకోవద్దు. ఇప్పుడు నిన్న నా గురించి డాక్టర్ ఇష్టం ఉన్నట్టు ఒర్రిండు, ఇవాళ పోలీస్ ఆఫీసర్ తోటి ఫోన్ చేయించిండు. నా సైడ్ నుంచి క్లియర్ ఉంది, నేను పోయి క్లారిటీ ఇచ్చుకుంటా. మరణశిక్ష ఎత్తారేంది నాకు? చెప్తా సార్, ఢిల్లీ రమ్మంట, ఢిల్లీ ఓనర్ దగ్గర కూర్చుని పెడితే అలానే మాట్లాడుకుంటారు సార్, దండం పెట్టి పక్క జరుగు, అంతే. అడిగితే తీసుకుంటాడు, లేకపోతే ఈ పవర్ ఏదో అక్కడ చూపెడతాడు ఢిల్లీలో. భయపడతామా? ఈ సొంటోళ్ళు ఎంతమంది చూడలే. లక్షల లక్షలు అమెరికా లండన్ నుంచి పంపిన వాళ్ళకి ఇంటి ముంగట తీసుకొని బండి పెట్టినా ఒక్క రూపాయి ఫ్రాడ్ చేయలే. బండిలో 10 రూపాయలు తింటా, నేనేం పుక్కానికి సేవ చేస్తా అని చెప్తలేను, తింటా కానీ పర్ఫెక్ట్ బండి ఇస్తా. నేను ఇప్పుడు ఆ సార్ కూడా నాకు ఎందుకు పైసలు ఇస్తాడు, వీడు తింటాడు కానీ మంచి బండి ఇస్తాడని ఇస్తాడు కదా. గట్ల అది బిజినెస్ స్ట్రాటజీ. ఇప్పుడు అందరి దగ్గర ఒక రేటు, నీ దగ్గర ఒక రేటు అంటే నా దగ్గర ఐటమ్ మంచిగా ఉంటుంది. నా 24 క్యారెట్ గోల్డ్ ఉన్నది, నేను కల్తీ బంగారం అమ్మ, అది నా క్యారెక్టర్.
ఇప్పుడు నన్ను వేసుకునేటోళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. నేను ఆ మధ్యకాలంలో ఒక వీడియో తీస్తే పుస్తకాన్ని ఒక బూత్ మాట వచ్చింది. దాన్ని ఒక పిల్లగాడు ఎడిట్ చేసి ఒక దాంట్లో పెడితే నాకు ఐదారుగురు పంపించారు. ఆ వాయిస్ నాది, కానీ ఆ కారు ముంగట నిలబడి నా వాయిస్ పెట్టిండు ఆ పిల్లగాడు. నా మిస్టేక్లో ఒక్కోసారి ఇప్పుడు నన్ను బాగా మంది ఒర్రిస్తూ ఉంటారు పొద్దుగాల నుంచి పొద్దుగా దాకా కాల్స్ వస్తాయి. ఇప్పుడు మీతో మా ఈ వీడియో తీయం కూడా దగ్గర ఐదారు ఫోన్లు వచ్చినాయి. వాళ్ళందరూ ఒరిస్తూ ఉంటారు. ఈ ఐదుగురితోటి మంచిగా మాట్లాడి ఆరో వ్యక్తి కూడా అట్లే ఒరిసేసరికి ఇరిటేషన్ వచ్చి ఓ రెండు మూడు మాటలు ఇడిచి పెడతాం మనం కూడా. అయ్యి అలా కోపం వస్తుంది. అవి అట్లా కామన్గా ఇప్పుడున్న ఆన్లైన్ బిజినెస్లలో ఇప్పుడు మనం తినే తిండికి, మనం పీల్చుకునే గాలికి, ఇవన్నీ పొల్యూషన్ ఎఫెక్ట్స్ మనిషి మైండ్లో, శరీరంలో అన్నిట్లలో ఉంటాయి. కాబట్టి ఓసారి టంగు మిస్టేక్ అయి కొన్ని మాటలు వెళ్ళిపోతూ ఉంటాయి. అంత మాత్రాన మీరు డిప్రెషన్లోకి పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేంత పరిస్థితి ఏం తెచ్చుకోకుర్రి. అవన్నీ లైట్గా తీసి పారేసి సూర్యునికి పొద్దుగాల లేచి నమస్కారం పెట్టుకోరు, అన్ని విక్తాయి. మర్చిపోవాలి, లైట్ తీసుకోవాలి. ఉన్నది 4 రోజుల జిందగీ, ఉన్న రోజులు మంచిగా నవ్వుకుంటా హ్యాపీగా బతికి చచ్చిపీకాక ఆ తలకాయ నొప్పి ఈ తలకాయ నొప్పి ఎందుకు? పొంగోడని ఏమైనా కొండపోయినాడు ఉన్నాడా? వేల కోట్ల ఆస్తులు సంపాదించి ఈయన ఇడిచిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది కూడా అంతే. బతికిన రోజులు మంచిగా బతికినామా లేదా, నలుగురు నవ్వించినాం, మనం మన కుటుంబంతో మంచిగా ఉన్నాం, మనం నవ్వినాం, సంతోషం వస్తే మనమే, బాధ వచ్చినా మనమే, లాస్ట్కు మన ఫ్యామిలీ దిక్కు గంతే. ఆడోడో ఏమో ఎత్తాడు, ఈడోడో ఏమో ఎత్తాడు అనుకుంటున్న అంత భ్రమ. అట్లా ఎవ్వడేం చేయడు, అంత స్వార్థపరులు. వాళ్ళ అవసరాలకు ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటాడు. నేనే ఎగ్జాంపుల్. 5 సంవత్సరాలు ఎట్టి సాకిరీ చేసిన, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 ఇయర్స్. 5 ఇయర్స్ తర్వాత గుణపాఠం వచ్చింది. అందుకోసమే <clears throat> కుటుంబం కోసమే బతుకుర్రి, మిగతా అన్ని తర్వాత. నేను ఏమైనా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్. ఎందుకో పాపం అలా పిల్లలను చూస్తే బాధ అనిపించి వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.